Hello friends, welcome back my channel. Friends, ఆంధ్రప్రదేశ్లో పోస్టులు అయితే వచ్చాయి. సో ఏ డిపార్ట్మెంట్లో వచ్చాయి, ఏ డిస్టిక్లో వచ్చాయి, ఎటువంటి పోస్టులు ఏంటి అనేది మనం పూర్తిగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే లోకల్ పీపుల్ ఎవరైనా ఈ దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు మీరు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, eluru jella. eluru jella ఇంతకుముందు వెస్ట్ గోదావరి ఉండేది, అంటే పశ్చిమ గోదావరి జిల్లా ఉండేది. సో ఇందులో మీకు పోస్టులు వచ్చాయి. ఇది వెబ్సైటు, ఏం పోస్టులు వచ్చాయి చూద్దాం. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, మీరు కూడా ఈ దీనిని చూసుకోవచ్చు. ఇక్కడ ఈ వెబ్సైట్ లింక్ని ఇస్తాను, మీరు నోటీసులోకి వెళ్ళి రిక్రూట్మెంట్ ఆప్షన్ చూస్తే ఇక్కడ రిక్రూట్మెంట్ అని వస్తుంది. దీని లింక్ను నేను తప్పకుండా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇక్కడ applications are invited from eligible candidates for recruitment to various posts in A P V V P institutions of Eluru and erstwhile West Godavari district under the control of the D C H S on contract outsourcing basis. So outsourcing basis contract మీద అయితే పోస్టులు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ eluru jella ఉంది, ఇంతకుముందు west godavari district ఉండేది. సో ఇక్కడ తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ ఇవ్వాలి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాదు, ఆఫ్లైన్లో ఇవ్వాలి. సో ఇదేంటి అనేది పూర్తిగా పోస్టులు ఏంటి చూద్దాం. ఇక్కడ మీరు మీద క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్లో అడ్వర్టైజ్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, advertisement director of secondary health ఆసుపత్రుల సేవల జిల్లా సమన్వయ అధికారి వారి కార్యాలయం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు. సో ఏలూరు జిల్లాలో ఈ పోస్టులు వచ్చాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ సెకండరీ హెల్త్ ఆసుపత్రులు సేవల జిల్లా అంటే ఆసుపత్రి, మన హాస్పిటాలిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన పోస్టులు అయితే వచ్చాయి. ఇక్కడ ఇచ్చారు director of secondary health Andhra Pradesh వారి మరియు కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ eluru jella వారి ఉత్తర్వుల మేరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఆసుపత్రులకు సంబంధించి ముప్పై ఒకటి పోస్టులకు గాను కాంట్రాక్టు మరియు అవుట్ సోర్సింగ్. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి, కాంట్రాక్ట్ అంటే ఏంటి, అవుట్ సోర్సింగ్ అంటే ఏంటి. కాంట్రాక్ట్ అంటే వీళ్ళని కంటిన్యూటీ చేయొచ్చు, ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు తర్వాత దాన్ని రెగ్యులర్ కూడా చేయొచ్చు. అవుట్ సోర్సింగ్ అంటే ఎప్పుడైనా తీసేయచ్చు.
సో జాబ్ ఇస్తారు, ఒక లిమిట్ ఉంటుంది, ఆరు నెలలు లేకపోతే సంవత్సరం అనే ఒక లిమిట్ ఉంటుంది, తర్వాత తీసేయచ్చు. సో ఈ ప్రతిపాదికన ఒక సంవత్సర కాలానికి భర్తీ చేయటకు గాను అభ్యర్థుల నుండి దరఖాస్తుల స్వీకరణ కొరకు నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారంను ఈ వెబ్సైట్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోగలరు అని ఇచ్చారు. అక్కడ పెట్టారు, మీరు తీసుకోగలరని. ఇక పోస్టుల వివరాలు ఏమొచ్చి, కాంట్రాక్ట్ పోస్టులు అయితే బయోమెడికల్ ఇంజనీర్ ఒక పోస్ట్ ఉంది, ఆడియో మెట్రిషియన్స్ ఫైవ్ పోస్టులు అయితే ఐదు పోస్టులు అయితే ఉన్నాయి, రేడియోగ్రాఫర్ మూడు పోస్టులు ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్ ఒకటైతే ఉంది. ఇక అవుట్ సోర్సింగ్ థియేటర్ అసిస్టెంట్ నాలుగు ఉన్నాయి, ప్లంబరు రెండు ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ ఒకటి ఉంది, జనరల్ డ్యూటీ అటెండెంట్స్ పదకొండు ఉన్నాయి, అలాగే పోస్ట్ మ్యాట్రన్ అసిస్టెంట్స్ మూడు ఉన్నాయి. ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా ముప్పై ఒక పోస్టులు అయితే ఉన్నాయి. ఇక దరఖాస్తు చేయదలసిన అభ్యర్థుల అప్లికేషన్ను తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అన్ని పని రోజుల్లో మాత్రమే, పని రోజులంటే ఆదివారాలు కాకుండా మిగతా రోజుల్లో సాయంత్రం ఐదు గంటలలోపు government general hospital campus Eluru ఆవరణ యందు గల జిల్లా ఆసుపత్రుల సేవల సమన్వయాధికారి డిఎస్హెచ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వారి కార్యాలయంలో స్వయంగా సమర్పించి రసీదు పొందాలి. మీరు అప్లికేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక రసీదు కూడా ఇస్తారు. ఫీజు మరియు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి తదితర వివరాలు నోటిఫికేషన్లో ఉన్నాయి. గమనిక, అభ్యర్థులు పూర్తి చేసిన అప్లికేషన్ పని రోజుల్లో మాత్రమే పైన తెలిపిన చిరునామాలో సమర్పించాలి. మరియు తెలియజేయనిది ఏమనగా పోస్టల్ ద్వారా వచ్చిన అప్లికేషన్లు స్వీకరించబడవు. అంటే డైరెక్ట్ వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి కానీ పోస్టల్ ద్వారా అప్లై చేసేదైతే కాదు. సో ఇది మెయిన్. ఇక ఇంగ్లీష్లో ఇచ్చారు సేమ్ నోటిఫికేషను ఇవన్నీ ఇక్కడ డీటెయిల్గా ఉంటుంది, చూద్దాం. మనకి సేమ్ వెబ్సైట్, సేమ్ టైమింగ్ ఇవన్నీ ఇచ్చారు. సేమ్ వర్కింగ్ డేస్లోనే వెళ్ళాలి, వర్కింగ్ డేస్లోనే మనం ఇచ్చుకోవాలి. ఇక ఎక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీర్ పోస్ట్ వచ్చేసి చింతలపూడిలో ఉంది, కాంట్రాక్ట్ బేస్ మీద. దీనికి శాలరీ వచ్చేసి యాభై నాలుగు వేల అరవై రూపాయలు అయితే ఇస్తారు. అలాగే ఐదు పోస్టులు ఉన్నాయి. ఆడియోమెట్రిషియన్, ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఏఎంటీ అంటారు, ఇది ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. తణుకు, నర్సాపురం, పాలకొల్లు, భీమవరం, చింతలపూడిలో అయితే ఉన్నాయి. ఇక రేడియోగ్రాఫర్ మూడు పోస్టులు అయితే ఉన్నాయి, ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఇస్తారు. నర్సాపురం, దెందులూరు, కొవ్వూరు ఈ ఏరియాలో ఇస్తారు. ఇక ల్యాబ్ టెక్నీషియన్ ఒకటి ఉంది, ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇస్తారు, జంగారెడ్డిగూడెంలో అయితే ఉంది. ఇక థియేటర్ అసిస్టెంట్ నాలుగు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ పదిహేను వేల రూపాయలు. ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి సాలరీ తక్కువ ఉంటుంది, ఫిక్స్డ్ సాలరీ ఉంటుంది. నర్సాపురం, గోపాలపురం, భీమవరంలో అయితే ఉంది. ఆఫీస్ సబార్డినేటు అవుట్ సోర్సింగ్ ఒకటైతే ఉంది, పదిహేను వేలు ఇస్తారు, జంగారెడ్డిగూడెంలో ఉంది. ఇక జనరల్ డ్యూటీ అటెండెంట్ పదకొండు అయితే ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ పదిహేను వేల రూపాయలు ఇస్తారు. భీమవరం, తాడేపల్లిగూడెం, చింతలపూడి, ఆకివీడు, గోపాలపురం, భీమడోలు, పెనుగొండలు అయితే ఉన్నాయి. ఇక ప్లంబర్ రెండు ఉన్నాయి, పదిహేను వేలు, Narsapuram, Bhimavaram. Post mortem post mortem assistant మూడు పోస్టులు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ పదిహేను, పెనుగొండ, పోలవరం, బుట్టాయిగూడెంలో అయితే ఉన్నాయి. టోటల్ వచ్చేసి ముప్పై ఒక పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ number of vacancies provisional and likely to increase decrease, ఇది కామన్ ఇది, ఎందుకంటే ఇంక్రీజ్ చేయొచ్చు లేదంటే ఇంక్రీజ్ చేయొచ్చు. ఇక the merit list of this notification valid till thirty first March వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది ఇది. ఈ నోటిఫికేషన్ మెరిట్ లిస్ట్ అనేది for the purpose of filling up assigning vacancies for the requirement of the department in this notification. The valid two thousand twenty six March వరకు ఉంటుంది ఈ నోటిఫికేషన్ వ్యాలిడ్ అనేది. ఇక ఫిల్డ్ ఇన్ అప్లికేషన్స్ సేమ్ పంతొమ్మిది నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు బిఫోరు అప్లై చేసుకోవాలి. అలాగే ఎక్నాలజ్మెంట్ తీసుకోమంటున్నారు. అదే ఎక్నాలజ్మెంట్ మనకు రసీదు అనేది ఇస్తారు. మీరు అప్లికేషన్ అనేది ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అంటున్నారు. సేమ్ ఇక్కడ మీకు ఆల్రెడీ రిజర్వేషన్స్ కేటగిరీ ప్రకారం అయితే రిజర్వేషన్ కేటగిరీ కూడా ఇచ్చేశారు. ఇక్కడ ఎడ్యుకేషనల్, అకాడమిక్, ప్రొఫెషనల్, టెక్నికల్ ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్స్ ఇంపార్టెంట్. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీర్కి బీటెక్, బిఈ, ఎంటెక్, ఎంఈ అని ఇచ్చారు. తర్వాత ఆడియోమెట్రిక్ టెక్నీషియన్, దీనికి ఇంటర్మీడియట్ లేదంటే బీఎస్సీ, దీని మీద ఆడియాలజీ మీద లేదా ఆడియోమెట్రీ టెక్నీషియన్ మీద తెలిసి ఉండాలి. ఇక రేడియోగ్రాఫర్ వచ్చేసి సిఆర్ఏ, డిఆర్జిఏ, డిఎంఐఐటి కోర్సు చేసి ఉండాలి. ఇక ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి డిఎంఎల్టీ లేదంటే బీఎస్సీ చేసి ఉండాలి. థియేటర్ అసిస్టెంట్కి ఎస్ఎస్సి, ఫస్ట్ ఎయిడ్ తెలిసి ఉండాలి, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్కి ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. జనరల్ డ్యూటీ అటెండెంట్కి ఎస్ఎస్సి ఉండాలి. ప్లంబర్కి ఐటీఐ ఉండాలి. పోస్ట్ మార్టం అసిస్టెంట్కి అయితే టెన్త్ క్లాస్ ఉండాలి. సో ఇలా ప్రతిదీ కూడా. ఇక రిజర్వేషన్స్ అనేది కామన్గా ఉంటాయి కాబట్టి three years, five years, ten years అనేది కామన్గా ఉంటాయి. అది ఇక ఫీజు వచ్చేసి ఓసీ వాళ్ళకి ఐదు వందల రూపాయలు అయితే ఫీ పెట్టారు. For S C, S T, B C, physical challenge క్యాండిడేట్స్కి అయితే ఫీజు లేదు. ఇక applicant must enclose demand draft. ఇది ఈ ఫీజు ఎవరైతే అన్రిజర్వ్డ్ ఉంటారో ఓసీ వాళ్ళు వాళ్ళు ఈ పేరు మీద డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి. District coordinator district coordinator of hospital service West Godavari, దీని పేరు మీద తీసుకోవాలి. ఇక సెలక్షన్ ఎలా ఉంటుందంటే టోటల్ మార్క్స్ హండ్రెడ్ ఉంటే డెబ్బై ఐదు మార్క్స్ వచ్చేసి allocate for aggregate of marks obtained in all the years in qualifying examination any other equal in qualify. మనకున్న క్వాలిఫికేషన్ బట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీస్తారు. ఇవన్నీ మనకి వెయిటేజ్ ఇవన్నీ ఉంటాయి.
Appointment order for COVID nineteen management, monthly attendance certificate ఉంటుంది, బ్యాంక్ స్టేట్మెంటు, అంటే ఇవన్నీ మనం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇది టోటల్ డీటెయిల్స్. ఇక మనం అప్లికేషన్తో పాటు ఏం పెట్టాలంటే ఎస్ఎస్సి దానికి, లేదంటే date of birth, pass certificates ఏదైతే మీరు అప్లై చేస్తున్నారో దానికి, తర్వాత మీరు టెక్నికల్గా ఉన్న టెక్నికల్గా క్వాలిఫై ఉన్న సర్టిఫికేట్స్, మార్కు, మెమోస్, తర్వాత valid certificate of A P paramedical, paramedical సంబంధించింది ఏదైతే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించింది ఉండాలి. ఈ సో కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఇవి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ పెట్టాలి. సో ఇవన్నీ ఒకసారి మీరు చదువుకోగలరు. అలాగే ఇక్కడ ఇచ్చారు ఆ అప్లికేషన్ వచ్చేసి మీరు సర్టిఫై చేస్తున్నట్టుగా ఉండాలి. ఇక్కడ Government of Andhra Pradesh contract outsourcing honorarium service certificate, ఇది వీళ్ళు సర్టిఫై చేసి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మెయిన్ సర్టిఫికేటు, మీ రెసిడెన్స్ ఏదైతే ఉందో అది కంపల్సరీ ఇవ్వాలి. ఇక అప్లికేషన్ ఇచ్చారు చూడండి ఇక్కడ. So application for the post of ఇక్కడ మీరు పెట్టుకోవాలి, ఫోటోగ్రఫీ పెట్టుకోవాలి. అలాగే అప్లికెంట్ నంబర్ వాళ్ళు ఫిల్ చేస్తారు ఇది. ఇక name of the candidate, gender, father name, date of birth, social status, caste. So మీరు కానీ ఇంతకుముందు అవుట్సోర్సింగ్ చేస్తుంటే, తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ అయితే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉంటే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే, మొబైల్ నెంబర్, డీడీ డీడీ కడితే డీడీ, అడ్రస్, అలాగే క్వాలిఫికేషన్ సంబంధించినవి, అలాగే డీటెయిల్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సర్వీసు చేసి ఉంటే మీరు, తర్వాత details of school study fourth to tenth, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కాబట్టి. ఇక డిక్లరేషన్ వచ్చేసి మీరు డిక్లరేషను సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక చెక్ లిస్ట్ అంటే మీరు ఏమేమి పెట్టాలని చెక్ లిస్ట్ చెక్ లిస్ట్ ఇచ్చారు. సో చెక్ చేసుకోండి ఇవన్నీ. సో అక్నాలజ్మెంట్ అంటే మీకు ఈ రసీదు ఇస్తారు. సో ఇది రసీదు అన్నీ కూడా ఇందులో ఇచ్చేశారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇది. ఎవరైతే ఈ దీంట్లో చేయాలి అని అనుకుంటున్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ టైం అయితే లేదు. సో డైరెక్ట్ వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసి రావాలి. అది ఆంధ్రప్రదేశ్ లోకల్ వాళ్ళకి ఇంపార్టెన్స్ అయితే ఎక్కువ ఇస్తారు ఈ అడ్వర్టైజ్మెంట్ ప్రకారం. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఆల్ the best. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.